ఎవరు లేరు తెలుగు ఇండస్ట్రీలో, నీకు నువ్వే.
Thanks అన్న, thanks.
చాలా పెద్ద హిట్ కొట్టావు, దీన్ని పట్టుకుని ఇంకో పెద్ద హిట్ కొట్టు అంతే. బోల్డని కళ్ళు వస్తాయి నీ దగ్గరికి. కృష్ణానగర్లో కూర్చున్న ప్రతి కుర్రోడి కళ్ళు వస్తాను నీకు. All the best brother.
Thanks అన్న.
ఉప్పెన టైంలో నాకు ఒక లోటు మిగిలిపోయిందండి. ఉప్పెన వంద కోట్లు అంటే వంద కోట్లు వచ్చింది కోరుకుంటే, నేషనల్ అవార్డు అంటే నేషనల్ అవార్డు వచ్చింది. కృతి వైష్ణవ్ మంచి మంచి స్టార్స్ అయ్యారు. నేను విజయ్ సేతుపతి గారిని కోరుకుంటే విజయ్ సేతుపతి గారు వచ్చారు. కానీ నేను ఈయన్ని ఫస్ట్ నేను టిక్ టాక్ లో చూసి జయకృష్ణ గారిని ఈయన పిలిపిస్తే వీళ్ళ అమ్మగారు, వీళ్ళ నాన్నగారు, వీళ్ళ నాన్నగారు వీళ్ళ బ్రదర్ వచ్చారు. వచ్చి సార్, సార్ చదువుకుంటున్నాడు వద్దంటారా వద్దంటారా అంటే పర్లేదు చేస్తే బాగుంటది అంటే చేశాడు. కానీ ఒక్కడికి ఈ వంద సినిమాలు చేస్తాడు అనుకున్న ఒప్పుకున్న తర్వాత చేయలేదు. ఆ లోటు ఒకటి ఉండిపోయింది. రే జయకృష్ణ నువ్వు వస్తుంటే థియేటర్ పగిలిపోతుంది, నిజంగా చాలా ఆనందంగా ఉంది. అంటే మా వడక కొట్టేసావు అంతే. అంటే ఏమంటున్నా అంటే పట్టుకోండి ఇది కాదు, ఏమన్నా అంటే జయకృష్ణ ఇప్పుడు వంద సినిమాలు చేస్తాడు, నేను చేయలేనిది జయకృష్ణతో మౌళి చేశాడు. మౌళి నీ ఇచ్చిన నాకు నేను కొట్టినట్టు ఉంది. Happy happy happy.